హలో అండి, ఇక నేను అల్లం వెల్లిపాయలు అయితే పడతాన్నా. మీకు ఒక చిట్కా చెప్పుతా చూడండి. ఈ అల్లం వెల్లిపాయలు ఒక కిలో అల్లం వెల్లిపాయలకు ఒక రెండు పండు నిమ్మకాయలు పెద్ద సైజు తీసుకొని కట్ చేసి, ఫస్ట్ కట్ చేసి రసం తీసుకుందాం. ఇప్పుడు రెండు నిమ్మకాయలు సగం చెక్కలు కట్ చేసుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో రసం పిండుకుందాం. నేను చేసినట్టు చెయ్యండి. చాలా రోజుల వరకు రెండు మూడు నెలలు అయినా కూడా అల్లం ఖరాబు కాదు, తాజాగా ఇప్పుడు పట్టినట్టు ఉంటుంది. ఈ చిట్కా అయితే అందరూ చెయ్యండి. ఎవరికన్నా మీకు నచ్చితేనే చెయ్యాలని రూల్ ఏం లేదు, మీ ఇష్టం.
నంబర్ ఫోన్ చేస్తానంటే అందరు తీసుకొస్తారు. అంటే ఇవన్నీ సెల్లులు మారినాయి, నంబర్లు మారినాయి, మనుషుల ముఖాలు ముగ్గురు అయిపోయినారు. మరి నీ కొడుకులకైతే వచ్చినప్పుడు నాకు ఫోన్ చేసి ఏమే
ఏదైనా నిమ్మకాయ రసం పిండుకునేది ఉంటే రసం వస్తున్నాయి కదా ఇప్పుడు, అవి ఒకటి ఒకటి పిండుకేటి గింజలు పడకుండా అది ఉంటే అందులో పిండితే ఇంకా ఈజీగా వస్తుంది. నా దగ్గర అసంటివి లేవు కాబట్టి ఇక నేనైతే చేత పిండుతాను.
మర్చిపోయినప్పుడు బంద్. ఈ ఏరియాలో ఉండే కానీ మరి ఇప్పుడు ఏ బాగా చేస్తాను, ఫోన్ చేస్తే కదా అసలు.
రెండు కాయలు కోసిన రసం అయితే పిండుకున్న గిన్నెల. ఇది నిమ్మకాయ విండనల్లము, ఇది పిండంది.
అన్నీ ఇక బంగారం అంటే చేస్తాను.
ఇగో ఇది నిమ్మకాయ రసం వేస్తాను
నీ పెద్ద
చూడండి, దానికి దీనికి తేడా. అల్లం ముక్కలు వేసుకొని చిటికెడంతా ఉప్పు, సగం చెంచా
నుంచి అటే ఎక్కువ ఉంటుంది అన్నమాట.
వాయి కొంచెం నిమ్మరసం పోసుకుంటా పట్టుకోవాలి. ఇది నిమ్మరసం పిండిన అల్లం చూడండి ఎట్లా తెల్లగా ఉన్నదో. ఇది పిండంది, దానికి దీనికి తేడా చూడండి.
రెండింటికి తేడా ఉంటుంది. ఇది పచ్చగా ఉంటుంది, ఇది తెల్లగా ఉంటుంది.
नहीं, पहले बच्चे कोई नहीं बोले, नॉर्मल देख के वो पे सोफा वो
అల్లంలో నిమ్మకాయ రసం పిండుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
एक बार वेस्ट है।
నెల రోజుల దాకా అప్పుడు పిండిన అప్పుడు పట్టుకున్న అల్లం తీరు ఉంటుంది టేస్ట్ కూడా.
क्या?
మీకు వీలైతే నిమ్మకాయ రసం పిండుకోండి, అల్లంలో ఖరాబ్ కాకుండా మస్తు ఉంటుంది.
क्या हाथ में पैसे नहीं।
బాయ్ అండి.